ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఎంత తేడా ఉందో చూడండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు ఢిల్లీ వెళ్ళారు. ఆయన ఎందుకు వెళ్ళారో, అక్కడ ఏం చేశారో అన్నీ కూడా గోప్యం. ఎవరిని కలిశారో, ఏం అడిగారో తెలియదు. ఒక ప్రెస్ నోట్ మాత్రం ఇచ్చేవాళ్ళు. కానీ ఆ ప్రెస్ నోట్లో చెప్పిన దానికి యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అడిగిన దానికి ఎటువంటి సంబంధం ఎప్పుడూ ఉండేది కాదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా వ్యక్తిగత అంశాలకి, తమ సొంత రాజకీయ ప్రయోజనాలకి సంబంధించిన అంశాలే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేవాళ్ళు. అందువల్లనే ఢిల్లీ వెళ్ళడం వల్ల ఫలానా పని అయింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అని చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేదు. అదే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. ఒక్క రోజులో ఎంతమందిని కలిశారో చూడండి. ఇవాళ కూడా సాయంత్రం వరకు ఉండబోతున్నారు. రెండో రోజు కూడా ఎంతమందిని కలిశారో చూడండి. నిన్న ఢిల్లీ పర్యటనలో ఆయన ఉదయం ప్రధాని నరేంద్ర మోదీతో కలిశారు. ఆ తర్వాత వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్తో కలిశారు. ఆ తర్వాత మరో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారితో కలిశారు. ఆ తర్వాత వ్యవసాయ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో కలిశారు. ఆ తర్వాత హోంమంత్రి అమిత్ షా తోటి చంద్రబాబు భేటీ అయ్యారు. ఆ తర్వాత మరొక యూనియన్ మినిస్టర్ హర్దీప్ సింగ్ పూరితో కలిశారు. అంతేకాదు, 16th finance commission చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ అరవింద్ పనగాడియాతో కూడా నిన్న ఆయన కలిసి చర్చించారు. ఇంతమందితో ఒక్క రోజులో రాష్ట్రానికి సంబంధించిన అనేక విషయాలు మాట్లాడారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వీళ్ళందరిలో ఆయా డిపార్ట్మెంట్స్కి సంబంధించిన అంశాలను చర్చించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా వెళ్ళినా కూడా నరేంద్ర మోదీ గారి అపాయింట్మెంట్ కోసం ట్రై చేసేవారు. ఒకవేళ దొరకపోతే అమిత్ షా గారితో మాట్లాడేవారు. ఎందుకంటే ఆయన మాట్లాడేది అన్నీ కూడా రాజకీయపరమైన అంశాలే. రాష్ట్రాభివృద్ధికి చెందినటువంటి అంశాలు చాలా తక్కువ ఉండేవి, మినిమల్ అసలు. మరో కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో కూడా కలిశారు. వీళ్ళు కాకుండా ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్ CEO Subrahmanyam గారిని, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా గారిని, ఆ తర్వాత మరో మంత్రి అథవాలేతోటి భేటీ కాబోతున్నారు. ఆ తర్వాత జపాన్ అంబాసిడర్తో కూడా ఆయనకి మీటింగ్ ఉంది. ఇవాళ పారిశ్రామికవేత్తలతో కూడా మీటింగ్ ఉంది. ఇవన్నీ ముగించుకొని సాయంత్రానికి వస్తారనుకోండి. అంతేకాదండి, అక్కడ ఉన్నప్పుడు అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి కేంద్రంలో ఉండేటువంటి ఉన్నతాధికారులు చాలా ఉపయోగపడతారు అనేక డిపార్ట్మెంట్స్లో. అందుకోసం అని చెప్పి ఢిల్లీలో నిన్న 66 మంది అఖిల భారత సర్వీస్ అధికారులకి చంద్రబాబు నాయుడు గారు విందు కూడా ఇచ్చారు. సహజంగానే ఇందులో పొలిటికల్ ఆస్పెక్ట్స్ ఏమీ ఉండవు. ఇది పూర్తిగా పరిపాలనాపరమైనటువంటి సహకారాన్ని పొందడం కోసం అని చెప్పి చేసిన పని. కాబట్టి ఏపీ అభివృద్ధికి మీరు కూడా కొంత సాయం చేయండి అని చెప్పి అడగడానికి అదొక అవకాశంగా తీసుకున్నారు ఆయన. సో ఇంతమందిని కలవడం అనేది గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా చేశారా అనేది ఎవరైనా ప్రశ్నించుకోవాలి. దాని యొక్క ఫలితాలను కూడా మనం అతి త్వరలో పొందబోతున్నాం. ఆల్రెడీ గడ్కరీ గారు కొన్ని హామీలు ఇచ్చారు. అమరావతిలో కొన్ని రోడ్లకు సంబంధించి, అలాగే అమరావతి అనంతపురం హైవేకి సంబంధించి సూత్రప్రాయమైనటువంటి అంగీకారాన్ని గడ్కరీ గారు ఆల్రెడీ తెలిపారని చెప్పి వార్తలు కూడా వచ్చినాయి. ఢిల్లీలో ఆ విధంగా గుడ్విల్ పెంచుకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్కి ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక రకాలైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆల్రెడీ ఇప్పుడు మచిలీపట్నంలో బీపీసీఎల్ వారి రిఫైనరీ రాబోతోంది అని చెప్తున్నారు. అధికారిక ప్రకటన త్వరలో రాబోతోంది. 60,000 కోట్ల రూపాయలతో పెట్టబోతున్నారట దీన్ని. కాబట్టి అది ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏపీకి. అది గత కొంతకాలంగా చర్చలో ఉంది. ఇప్పుడు ప్రోయాక్టివ్గా పనిచేయడం వల్ల అది సాధ్యమవుతోంది. సో ఎవరు రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు, ఎవరు తమ సొంత ప్రయోజనాల కోసం పనిచేశారు అనే విషయాన్ని కూడా ప్రజలు గ్రహించాల్సిన అవసరం ఉంది. పనిమంతులు అధికారంలోకి వస్తే పనులు ఎలా జరుగుతాయి అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్. అమరావతిని 5 ఏళ్ల పాటు సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దాని పునర్నిర్మాణాని కోసం chandrababu naidu గారు నడుం కట్టాడు. నిన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆయన చేసిన పనుల్లో ఒకటేమిటంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని ఒక కోరిక కోరాడు. అదేంటంటే, మాకు అమరావతిలో 130 సంస్థలు రావాల్సి ఉంది, మేము అనేక మందితో ఒప్పందం కుదుర్చుకున్నాం, కానీ వాళ్ళందరినీ బెదరగొట్టి జగన్మోహన్ రెడ్డి పంపించాడు. అందులో 40కి పైగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు లేక ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలు అంటే బ్యాంకులు లాంటివి, కేంద్ర ప్రభుత్వ సంస్థలు అంటే డైరెక్ట్గా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్. అవన్నీ కూడా ఆగిపోయినాయి రావడం అప్పుడు. ఆ విధంగా 130 మందితో అప్పుడు chandrababu naidu మరి అవగాహన ఒప్పందాలు కుదుర్చుకొని వాళ్ళందరికీ కూడా 1200 ఎకరాల్లో ల్యాండ్ ఇచ్చాడు. వాళ్ళకి ఎకరం 25 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు చొప్పున ఇచ్చారు. అంటే depending on the quality of the organisation. అంటే ఈ ఆర్గనైజేషన్ వస్తే మంచిది మనకి అనుకుంటే తక్కువ రేటుకి ఇచ్చారు. ఓ వీళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉంటాయి, ఇది కమర్షియల్ ఆర్గనైజేషన్ అనుకుంటే వాళ్ళకి కోటి 2 కోట్లు పెట్టి ఇచ్చారు ఎకరం. ప్రధానంగా ఐడియా ఏమిటి, ఇవన్నీ అమరావతికి వస్తే మీకు అమరావతిలో పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా ఉంటాయి. అమరావతిలో అంటే రాష్ట్రంలో ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో. అవి రావడం వల్ల ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది, పరోక్షంగా వాటి మీద ఆధారపడి కొన్ని వేల మంది బతుకుతారు, అదొకటి. దాంతోపాటు వాళ్ళ యొక్క సర్వీసెస్ కూడా ప్రజలకు అందుతాయి. ఎగ్జాంపుల్ ఏమిటంటే XLRI. chandrababu naidu గారు అప్పుడు ఏమిటంటే దేశంలో ఉన్నటువంటి మంచి మంచి విద్యా సంస్థలు, మంచి ఆసుపత్రులు, మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా మన రాష్ట్రానికి రావాలి. రావాలి అంటే కొత్తగా అమరావతి కడుతున్నాం కాబట్టి, అమరావతిలో ప్లాన్ ప్రకారం మేము అన్నీ చేస్తున్నాం కాబట్టి మీకు చక్కని ప్లాట్స్ ఇస్తాము, అక్కడ కట్టుకోండి, తక్కువ రేటుకి ఇస్తాము అని చెప్పి వాళ్ళు అప్రోచ్ అయ్యారు. వాళ్ళందరూ ఊరికి ల్యాండ్ ఇస్తే వచ్చేటువంటి వాళ్ళు కాదు, అవన్నీ చాలా పెద్ద సంస్థలు. ఉదాహరణకి XLRI. XLRI అనేది చాలా ప్రముఖ మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ సంస్థ, కలకత్తాలో ఉంది ఎప్పటి నుంచో. వాళ్ళకి బ్రాంచీలు కూడా లేవు ఈ మధ్య వరకు. వాళ్ళని బతిమలాడుకున్నా కూడా ఎక్కడా పెట్టరు. వాళ్ళని కన్విన్స్ చేసి chandrababu naidu గారు అమరావతికి రప్పించారు.
వాళ్ళకి ఎన్నో ఎకరాలు ఇచ్చారు. వారు ఒక 250 కోట్లు ఎంతో పెట్టుబడి పెట్టి అక్కడ ఈ సంస్థను నెలకొల్పుతారు. నెలకొల్పితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకి ఎంతో ఉపయోగం. ఆ ఎడ్యుకేషన్ అందులో చదివితే పెద్ద పెద్ద జీతాలతోటి మంచి ఉద్యోగాలు వస్తాయి, ఎన్నో కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు విద్యార్థులు. అటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత భయపడి రాలేదు. ఆ విధంగా ఓన్లీ అవుట్ ఆఫ్ 130 7-8 సంస్థలు మాత్రమే వచ్చినాయి. ఎస్ఆర్ఎం, విఐటి, అమృత యూనివర్సిటీ ఇట్లాంటివి. సో మిగతా 120కి పైగా సంస్థలు రావటానికి భయపడ్డారు. అందులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒకటి ఫర్ ఎగ్జాంపుల్. వాళ్ళు కూడా ఎక్కడికి రావాలో మాకు అర్థం కావడం లేదు, ఇది క్యాపిటల్ కాదు అంటున్నారు, 3 క్యాపిటల్స్ అంటున్నారు అని చెప్పి ఒకసారి వాళ్ళు సమాధానం కూడా చెప్పారు అడిగితే, ఎందుకు మీరు రావడం లేదు అమరావతి అంటే. ఇప్పుడు నరేంద్ర మోదీ గారిని కోరారు, ముందుగా మీరు కేంద్ర ప్రభుత్వ సంస్థలకి ఒక చిన్న మెసేజ్ ఇవ్వండి, మీ మీ కార్యాలయాల్ని గతంలో ఒప్పందం చేసుకున్నట్టుగా అమరావతిలో పెట్టండి అని. ఆ మేరకి పిఎం గారి ఆఫీస్ నుంచి ఒక మెసేజ్ వెళ్ళింది ఆయా డిపార్ట్మెంట్స్కి. వెంటనే ఆయా డిపార్ట్మెంట్స్ నుంచి అమరావతిలో సిఆర్డీఏ అధికారులకి ఫోన్లు వచ్చాయట. ఏమిటి పరిస్థితి, తాజా పరిస్థితి ఏమిటి, మరి మా ల్యాండ్లో కట్టుకోవడానికి అనుకూలంగా ఉందా, ఒకవేళ లేకపోతే మీరంతా క్లియరెన్స్ చేసేవ్వండి మాకు, మేము అక్కడ కడతాము అని చెప్పి. ఎక్స్ఎల్ఆర్ఐ వాళ్ళు కూడా ఇప్పుడు ముందుకొచ్చారు, కట్టడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి. సో ఇవన్నీ కూడా శుభవార్తలు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఇప్పుడు? ఎందుకు జరుగుతున్నాయంటే ప్రోయాక్టివ్గా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు గుర్తుంచుకొని మరి దానికి సంబంధించి అడగడము, అందుకు పాజిటివ్గా రెస్పాండ్ కావడము కేంద్ర ప్రభుత్వం, దానివల్ల అవుతున్నాయి. ఈ 130లో మరి అందరినీ కాకపోయినా కనీసం ఒక 100 సంస్థలు కనుక తీసుకురాగలిగితే మళ్ళీ బ్యాంకు ఆఫీసెస్ వాళ్ళందరూ కూడా తీసుకున్నారు. ఎస్బీఐ లాంటి వాళ్ళు, ప్రైవేట్ బ్యాంకుల వాళ్ళు తీసుకున్నారు, అనేక డిపార్ట్మెంట్స్ వాళ్ళు తీసుకున్నారు. ఉదాహరణకు పోస్టల్ డిపార్ట్మెంటు, నేవీ వాళ్ళు తీసుకున్నారు, విదేశాంగ శాఖ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళందరూ వస్తే మన రాష్ట్రానికి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు చేశారు. అది ఇప్పుడు ఆ కల సాకారం కాబోతోంది.